ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం గల తండ్రి, కృపగల ప్రభువా, ప్రేమమయుడా, మీకు వందనాలు. మీకే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి. నమ్మదగిన దేవుడా, ఈ సమయమందు అయ్యా మీ ప్రేమను గురించి మేము కొద్దిసేపు వాక్యం ధ్యానం చేసుకోబోతా ఉన్నాం. సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు దయచేయండి ప్రభువా. కనికరము కలిగిన దేవుడా, మీకు వందనాలు. ప్రతి బిడ్డ కూడా వినగల చెవులు గ్రహించే హృదయం దయచేయండి ప్రభువా. సందేశం ఇస్తున్న మీ దాసునిపై మీ ఆత్మను ఉంచండి. నా నోట మీ మాటలు ఉంచమని వేడుకుంటున్నాం ప్రభా. సందేశం ఆది నుంచి అంతం నడిపించండి. ఈ దినం యొక్క సందేశం మీకు మహిమకరముగా మీ బిడ్డలమైన మాకు ఆత్మీయకంగా ఉండడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తూ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మెండుగా దయచేసి సందేశం ఆది నుంచి అంతం వరకు నడిపించి సమస్తమైనటువంటి ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో దైవ సందేశం వింటున్న మీ అందరికీ మా యొక్క మెస్సియా మినిస్ట్రీ వారి తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం ప్రియులారా. మరి ఈ దినం మన యొక్క అంశం ఏమిటనగా దేవుని యొక్క ప్రేమను మనం తెలుసుకోబోతా ఉన్నాం. దయవుంచి అందరూ కూడా శ్రద్ధగా విని దైవాశీస్సులు పొందాలని ప్రభు పేరట మనవి. ప్రియమైన వారులారా, ఈ దినాంశం దేవుని యొక్క ప్రేమ. ప్రియులారా, ఈ భూమి మీద అనేక ప్రేమలు ఉన్నాయి. తల్లిదండ్రుల ప్రేమ, మరి కన్న బిడ్డల ప్రేమ, బంధువుల ప్రేమ, ఇవన్నీ లోకంలో ఎన్నో ప్రేమలు ఉన్నాయి ప్రియులారా. మరి భార్య భర్తల ప్రేమ. అయితే మరి అన్నిటికంటే మరి దేవుని యొక్క ప్రేమ చాలా శ్రేష్టమైనది. పౌలు అన్నాడు కదా, శ్రేష్టమైనది ప్రేమయే. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం 13వ వచనం మాట ప్రకారం శ్రేష్టమైనది ప్రేమ అంటున్నాడు పౌలు. కనుక ప్రియులారా, శ్రేష్టమైన ప్రేమ ఈ భూమి మీద మనకి ఎక్కడ కానరాదు. కానీ శ్రేష్టమైన ప్రేమ యేసుక్రీస్తులో మనము గమనించగలం ప్రభునందు ప్రియమైన వారులారా. కనుక ఈ సమయం అందు కొద్దిసేపు మీరందరూ కూడా ప్రభు యొక్క మాటలు విని ప్రభు ప్రేమను తెలుసుకొని మరి ప్రభు ఆశీస్సులు పొందాలని, ప్రభు కొరకై జీవించాలని, ప్రభు ప్రేమను అందరికీ చాటి చెప్పాలని యేసుక్రీస్తు నామం పేరిట మరొక్కసారి మరి సహోదరి సహోదరులకు మనవి చేస్తూ ఉన్న ప్రియులారా. మరి పరమగీతాన్ని రాసినటువంటి సొలొమోను మహారాజు ఒక మాట రాశాడు కదా. పరమగీతం 8వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రేమ మరణమంత బలమైనది అనే మాట ఇక్కడ సొలొమోను మహారాజు బహు స్పష్టంగా రాశాడు. ప్రభువుని ప్రేమైన వారులారా, మరి లోకములో అనేక మంది లోకాన్ని ప్రేమను మరి చాలామంది లోకంలో గతించిపోతూ ఉంటారు. ఇవన్నీ అశాశ్వతమైనటువంటి మరి ప్రేమలు ప్రియులారా. అయితే దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. అందుకే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడైన యెహోవా ప్రవక్త అయినటువంటి యిర్మీయాతో అన్నాడు కదా, 31వ అధ్యాయం 3వ వచనంలో, శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తున్న ఇడువక మీ ఎడల కృప చూపుతున్నాను. ఎంత గొప్ప మంచి దేవుని ఈ సమయం అందు కలిగి ఉన్నాం ప్రభునందు ప్రేమైన వారులారా. దేవుని ప్రేమ ఎలాంటిదంట? శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ ఇంకా ఎలాంటిదంట? పరమగీతం సొలొమోను మహారాజు రాశాడు. ఆ పరమగీతం చదివినప్పుడు ప్రేమైన వారులారా, మరి ప్రేమ మరణమంతా బలమైనది. ఈ భూమి మీద మరి ప్రేమ అనే మాట మనం వినగానే అనేక సందర్భాల్లో మన యొక్క హృదయం చలించిపోతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరి ఏదైనా ఒక వ్యక్తి మన ఏదో ఒక స్థితి కలిగి ఉన్నప్పుడు, సమస్తం కోల్పోయినప్పుడు వారిపైన దేవుడు మనకు ప్రేమ కలగజేస్తూ ఉంటాడు. ప్రేమ చూపించడం అదే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. మనం గమనించగలం ప్రభునందు ప్రేమైన వారులరా. మనల్ని మనం ఎలాగ ప్రేమించుకుంటామో అదే రీతిగా మనలాగానే మన పొరుగు వారిని ప్రేమించాలని చెప్పేసి ప్రభువారు సెలవిస్తున్నట్టుగా మనం గమనించగలం ప్రభునందు ప్రేమైన వారులారా. ఇలాగా యేసుక్రీస్తు ప్రభు ప్రేమను మనం తలంచుకుంటే ఆయన ప్రేమ ఎంతో గొప్పది ప్రియమైన వారులారా. ఆయన ప్రేమ ఎంతో, అది ఎంత లోతో, ఎంత వెడల్పో, ఎంత ఎత్తైనదో మనము మరి దాన్ని కొలసలేం ప్రభునందు ప్రియమైన వారులారా, వర్ణించలేం. అంతటి ప్రేమ మన యేసుక్రీస్తు ప్రభుల ప్రేమ. అందుకే ప్రేమ మరణమంత బలమైనది. యేసుక్రీస్తు ప్రభుని మనం చూస్తూ ఉన్నాం. మరణం పెట్టు అంతగా యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించినాడు ప్రభుని ప్రేమైన వారులారా. కనుక పరిశుద్ధ గ్రంథం నుండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రేమ అనేక పాపములను కప్పును అనే మాట అక్కడ యేసుక్రీస్తు ప్రభు శిష్యుడు భక్తకోటికి రాస్తూ అంటున్నాడు. ప్రేమ ఏం చేస్తుందంట? అనేక పాపములను కప్పును అనే మాట గమనిస్తాను ప్రియులారా. అంటే పాపములు అనేటివి అనేకములు.
భూమి మీద. కానీ మొట్టమొదటి మానవుడు ఆదికాండం 3వ అధ్యాయాన్ని మనం చదివినప్పుడు ఒక మాటలో తప్పిపోయి పాపం చేశాడు. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు తినవద్దని చెప్పిన పండును తిని ఆజ్ఞ అతిక్రమించి పాపములో పడిపోయాడు ప్రియులారా. అయితే ఇక్కడ భక్తుడు రాసిన రీతిగా ప్రేమ అనేది అనేక పాపములు కప్పును అని మనం గమనిస్తున్నాం ప్రభునందు ప్రేమైన వారులారా. మరి మన పాపములన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారు? కప్పివేశారు. యేసునామం పేరిట మన పాపం ఒప్పుకున్నప్పుడు ఆ పాపం తుడిచివేశాడు. ఇక ఎన్నటికి కూడా యేసుక్రీస్తు ప్రభు మన పాపాలను జ్ఞాపకం చేసుకుంటాడు, జ్ఞాపకం చేసుకోడు ప్రభునందు ప్రేమైన వారులారా. ఇందుని బట్టి మనం గమనిస్తే గనక దేవుని ప్రేమ అనేది ఎన్నటికీ కూడా, ఎన్నటెన్నటికి కూడా దేవుని ప్రేమ మనం మర్చిపోలేం ప్రభునందు ప్రేమైన వారులారా. కనుక ఈ సమయం దేవుని యొక్క లేఖనం చెప్తోంది, ప్రేమ అనేక పాపములను ఏం చేస్తుంది? కప్పును అనే మాట చూస్తాను ప్రియులారా. పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే కనుక కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 14 వచ్చిన మాట ప్రకారం ప్రేమ, పౌలు అంటాడు, మనం ఏం ధరించుకోవాలంట? ప్రేమను ధరించుకొనుడి అనే మాట చూస్తాను ప్రియులారా. ఈ భూమి మీద మనం గమనిస్తే మరి కొన్ని సందర్భాలు చెప్పినటువంటి పౌలు ఆ కొలస్సీ సంఘానికి వీటికి మించి ఏం ధరించుకోవాలంటున్నాడు? ప్రేమను ధరించుకోవాలి. ఎక్కడ? మన హృదయంలో ప్రేమను ధరించుకోవాలి. ప్రేమను ధరించుకుంటే మనం యేసుక్రీస్తు ప్రభుల వారిని ధరించుకున్నట్టే. యేసుక్రీస్తు కలిగిన మనస్సు మీరును కూడా కలిగి ఉండుడి అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది ప్రభునందు ప్రేమైన వారులారా. కనుక అట్టి ప్రేమను మనం కూడా ధరించుకోవాలి హృదయంలో. మన పొరుగువారి పట్ల మనము ప్రేమ కలిగి మనం ఉండాలి. అదే రీతిగా పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ అన్నాడుగా, మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం చదివినప్పుడు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. మనం ప్రేమ కోసం ప్రయాసపడాలంటున్నాడు ప్రభునందు ప్రేమైన వారులారా. మరి ప్రభు బిడ్డలంగా మన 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 పరిస్థితి మనం గమనించుకుంటే మన స్థితి ఎలాగుంది, ఎలాగ ప్రభువును ప్రేమించగలం? ప్రభువును ప్రేమిస్తే మన తోటి వారిని కూడా మనం ప్రేమించిన వారం అవుతాం. ప్రభు యొక్క ఆజ్ఞను మనము గైకొన్నట్లు అవుతుంది ప్రభునందు ప్రేమైన వారులారా. ధర్మశాస్త్రం అంతా కూడా ఒక మాటలో మనం మరి పరిశుద్ధ గ్రంథ మాట ప్రకారం కూడా మరి ధర్మశాస్త్రం అంతా కూడా ఏమని చెప్తుందంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుడి. మరి ధర్మశాస్త్రం మనం ఎలాగ నెరవేరుస్తున్నామంటే ప్రేమ ద్వారా మనం నెరవేరుస్తున్నాం ప్రభునందు ప్రేమైన వారులారా. కాబట్టి ఈ సమయం అందు పరిశుద్ధ గ్రంథం నుండి మరి కొన్ని లేఖనాలు మనం గమనించినప్పుడు పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉంది ప్రియమైన వారులారా. మరి యెషయా గ్రంథం 38వ అధ్యాయం 17వ వచనం చదివినప్పుడు నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతులో నుండి విడిపించెను. నాశనమను గోతులో నుండి దేవుని ప్రేమ ఏం చేస్తుందంత? ఏం చేస్తుంది? విడిపిస్తా ఉన్నది. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ మాట హిజ్కియా రాజు రాశాడు. హిజ్కియా రాజు రాసిన మాటలు యెషయా ప్రవక్త రాశాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, ఎందుకంటే ఆ యెషయా ఈ రీతిగా సెలవిచ్చాడు కదా, మరి హిజ్కియా రాజుకు మరణకరమైన రోగం రాబోతూ ఉంది, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకొని దేవుడు సెలవిచ్చినప్పుడు ప్రవక్త ద్వారా ఆయన కన్నీళ్ళు విడిచి ప్రభుకు మొరపెట్టుకున్నప్పుడు మరి ఆ మరణం నుంచి దేవుడు ఆయన తప్పించాడు. అందుని బట్టి ఆయన ఈ మాట రాశాడు. దేవుని ప్రేమ అతని పైన ఎంతో కనికరం చూపినట్టుగా మనం చూస్తున్నాం ప్రభునందు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని సత్యాలు మనం గమనిస్తే కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎలా రక్షించాడంటే యెషయా గ్రంథం 63వ అధ్యాయం 9వ వచనం చదివినప్పుడు దేవుడు తన ప్రేమ చేత, తన తాళం చేత ఇశ్రాయేలు ప్రజలను ఏం చేశాడు? విమోచించాడు. ప్రేమ మానవాళి జీవితాన్ని విమోచిస్తుంది. అతి మంచి దేవుణ్ణి ఈ సమయం అందు మనం కలిగి ఉన్నాం ప్రభునందు ప్రియమైన వారులారా. ఇకనైనా ప్రభు ప్రేమ తెలుసుకొని, ప్రభు ప్రేమ ఏం చేసింది? మానవాళందరి కోసం తన ప్రాణం పెట్టిన చూస్తున్నాం ప్రియులారా. అంటే ప్రేమ అనేక పాపములు కప్పును. ప్రేమ మరి ఏం చేస్తుంది? మనిషిని పాపాల నుంచి విడుదల చేస్తూ ఉంది. అదే యేసుక్రీస్తు ప్రేమ అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి ఈ సమయం ఉంది ప్రభునందు ప్రియమైన వారులారా. చివరిగా ఒక మాట చెప్పుకుని దేవుని యొక్క సందేశాన్ని మనం ముగించుకుందాం. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనం మాట ప్రకారం మరి ఒక స్నేహితుల గురించి అక్కడ సొలొమోను మహారాజు అంటాడు కదా, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. ఆ నిజమైన స్నేహితుడు ఎవరు? ఈ భూమి మీద నిజమైన స్నేహితుడు అనేవారు ఎవరు లేరు, ఒక్క యేసుక్రీస్తు ప్రభు తప్ప. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆయనే మన నిజమైన స్నేహితుడు. ఇడువక మనం ప్రేమించే దేవుణ్ణి, ప్రభువుని మనం కలిగి ఉన్నాం ప్రభునందు ప్రియమైన వాళ్ళారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం మొదటి మూడు వచనం చూసినప్పుడు ఇద్దరి యొక్క ప్రేమను చూస్తున్నాం. ఆయనే దావీదు మరి యోనాతాను. వీరిద్దరి ప్రేమ చాలా గొప్పది. యోనాతాను దావీదును ఎలా ప్రేమించాడంటే ప్రాణ స్నేహితుడిగా దావీదును ప్రేమించాడు. వారి యొక్క హృదయములు కలిసిపోయిన మనం అనే మాట మనం చూస్తాం ప్రియులారా. వీరిద్దరూ కూడా ఒకరినికొకరు ప్రేమ కలిగి ఉన్నారు. ప్రాణ స్నేహితులను తలంచుకొని ఒకరినొకరు ప్రేమ కలిగినట్టు చూస్తున్నాం ప్రియులారా. అది నిజమైన స్నేహితుని ప్రేమ. అనేక పరిస్థితుల్లో యోనాతాను తన తండ్రి అయినటువంటి సౌలు ద్వారా దావీదును తప్పించినట్టు మనం చూస్తూ ఉన్నాం. మరణం నుంచి తప్పించినట్టు చూస్తున్నాం. అంటే గమనించవలసింది, ప్రేమ అనేది మరణమంత బలమైనది.
మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం మాట ప్రకారం యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేయును. ఇలాగా యేసుక్రీస్తు ప్రభు అందరినీ లోకం ప్రేమించి తన ప్రేమను చాటి తన ప్రాణం పెట్టినట్టు దేవుని ప్రశంసిస్తూ ఉన్నాం. అంతేకాదు, శ్రమలు ఓర్చుకున్నాడు, రక్తం చిందించాడు. మరి అనేక విధములుగా మానవుని యొక్క జీవితం పట్ల ప్రభువు చేసిన ప్రేమ చాలా గొప్పది ప్రియులారా. దేవుని యొక్క లేఖనాన్ని యేసుక్రీస్తు ప్రభు నెరవేర్చి చూస్తూ ఉన్నాం. అట్టి మంచి దేవుని కలిగి ఉన్నాం కనుక ఇకనైనా ప్రేమ కలిగి ప్రభువును హత్తుకొని ప్రభు యొక్క ప్రేమని లోకంలోనికి చాటాలని ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, మీకు వందనాలు. మీకే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి. అయ్యా, ప్రేమగల తండ్రి, ప్రేమ స్వరూపి అయిన దేవా, అయ్యా, ఈ సమయమందు సందేశం ప్రతి బిడ్డను కూడా యేసుక్రీస్తు నామం పేర దీవించి ఆశీర్వదించమని, మీ ప్రేమను ఇతరులకు చాటి చెప్పే భాగ్యం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామం పేరట స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సందేశం ఉన్న ప్రతి బిడ్డకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.